కాసేపట్లో కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం. వరంగల్ రైతు కృతజ్ఞత సభ ఏర్పాట్లపై చర్చ. పూర్తిస్థాయి రుణమాఫీ చేయకుంటే పోరాటమే. రాహుల్ గాంధీ, ఖర్గేకు కేటీఆర్ లేఖ. ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. రుణమాఫీపై కాంగ్రెస్ మాట తప్పిందన్న బండి సంజయ్. పూర్తిస్థాయి బడ్జెట్పై ఏపీ ప్రభుత్వం కసరత్తు. సెప్టెంబర్లో పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం. 10 రోజుల తర్వాత మళ్లీ మీ ముందుకొస్తా. Divvela Madhuri interesting post. Nagarjuna Sagar ప్రాజెక్టుకు పోటెత్తిన వరద. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 66,329 క్యూసెక్లు. దువ్వాడ ఎపిసోడ్ మరో మలుపు. తనకు తన పిల్లలకు ప్రమాదం పొంచి ఉందన్న దువ్వాడ వాణి. బీజేపీలో చేరుతున్నారన్న ప్రచారాన్ని ఖండించిన చంపై సోరెన్ జేఎంఎం పార్టీలోనే కొనసాగుతానని వెల్లడి. జమ్మూ కాశ్మీర్లో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమన్న కిషన్ రెడ్డి. దేశవ్యాప్తంగా రాఖీ వేడుకలు. జమ్మూ కాశ్మీర్లో బీఎస్ఎఫ్ జవాన్లకు రాఖీ కట్టిన విద్యార్థులు. ప్రముఖ గాయని పి సుశీలకు అస్వస్థత. చెన్నై ఆళ్వారుపేటలో కావేరీ ఆసుపత్రిలో చికిత్స. మరోసారి నోరు పారేసుకున్న ట్రంప్. కమలా హారిస్ కంటే తాను బాగుంటానని కామెంట్. సెప్టెంబర్ 1న బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్. చిరంజీవిని ఆహ్వానించిన టీఎఫ్సిసి మా అసోసియేషన్. ఆంధ్ర క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా ఎంపీ కేశినేని చిన్ని వచ్చే నెల 8న అధికారిక ప్రకటన.